అద్వితీయ దేవుని పరిశుద్ధ నామమందు దేవుడు అనుగ్రహించిన 11వ నెల నవంబర్ నెలలో దైవం మనల్ని ప్రవేశపెట్టినందుకు ఆయనకే మహిమ ఘనత కలుగునుగాక. గడచిన 10 నెలలు తన కంటి పాప వలె దేవుడు మనలను కాపాడిన కాపుదలను తలంచుకొని స్తుతింపదగిన పరిశుద్ధ దేవుని నామమును స్తుతింపవలసిన వారమైనాం. దేవునికి స్తోత్రం. ఈ అరుణోదయ సమయమందు మీతో పంచుకోవటానికి దేవుడు నా తలంపుల్లో ఉంచిన ఒక ఆశీర్వాదకరమైన ఆశీర్వాద వర్తమాన అంశమేమనగా స్నో లేక మంచు. మంచు కురిసే ఈ దినాలలో మంచును గురించిన ప్రభావమును మనము కొన్ని ఆత్మీయ సత్యాలు తెలుసుకొనిన ఎడల ఈ దినాలలో ఈ రోజు విని వర్తమానము మీకు ఈ మంచు దినాలు తొలగిపోయే వరకు ఈ మాటలు మీలో ప్రతిధ్వనించునుగాక, ప్రతిధ్వనింప చేయునుగాక. దేవునికి స్తోత్రం. యోబు 37వ అధ్యాయము 17వ వచనాన్ని చదవగా, దేవుని ఊపిరి వలన మంచు పుట్టునటండి. ఈ విశ్వమంతటిలో తన యొక్క సృష్టిని నవనవనవలాడేటువంటి తాజాధనంగా ఉండటానికై దేవుడు తన ఊపిరిని విడిచి ఆయన సకలమును సమస్తమును నూతన ధనముగా, నూతనత్వముగా, కొత్త ధనముగా కనిపించుటకు ఆయన ఉద్దేశ్యమై ఉన్నది. మంచు అనే పదం మనకు బైబుల్ గ్రంథములో రెండు భాషలు ఉన్నవి కదండి, హీబ్రూ, గ్రీక్. హీబ్రూ భాషలో షెలేగ్ అనేటువంటి పదం, గ్రీకు భాషలో చియాన్ అనేటువంటి పదం. ఈ రెండు పదములు హీబ్రూ భాషలో షెలేగ్, గ్రీకు భాషలో సియాన్ అనే పదముల నుండి ఈ పదం పుట్టుకొచ్చినదని వేదాంతులు చెప్పేటువంటి ఒక దివ్యమైన మాట అండి. దేవునికి మహిమ కలుగునుగాక. మంచు అనేది ఒక దైవిక అనుగ్రహం.
మానవుడు అడుగక మునిపే దైవం ఏర్పరిచిన ఋతువులలో ఈ యొక్క చలికాలమును లేక ఈ యొక్క మంచు దినాలను దేవుడే తన యొక్క అనాది ప్రణాళిక చొప్పున ఆయన ఏర్పరిచి ఉన్నాడు. ఇది ఒక అద్భుతమైన సాదృశ్యం. మానవ పరిణామములకు ఇది అన్వయింపదగినటువంటిది. బైబిల్ గ్రంథములో మంచు లేక స్నో, షెలేగ్ ఇన్ గ్రీక్ సియాన్ అనే పదములకు అర్థం ఏమనగా దేవుని దయ, God's favour. The second one ఆశీర్వాదమును సూచించును. మరొక పదం ఏమనగా మంచు అనేటువంటిది ఘనీభవించిన నీరు మేఘాలలో నీటి ఆవిరి అయి అది మంచుధనంగా కురిసినప్పుడు చెట్ల ఆకుల మీద బయట ఏమి పెట్టినప్పటికీ దాని ఎత్తుకు ఎత్తు పై ఎత్తుగా తెల్లటి తెల్లటి ప్యూర్ వైట్ మాదిరిగా అది పేరుకొని పోయి ఉండును. నీరు ఆవిరి చల్లబడి ఏర్పడే ఘనరూపమే మంచు అని ఒక శాస్త్రజ్ఞుడు చెప్పుచూ ఉన్నాడండి. దేవునికి మహిమ కలుగునుగాక. మంచుకు మరి ఒక దగ్గర పదం ఉందండి. అదేమనగా హిమము లేక తెలుపు లేక తునకల వంటి ముక్క ముక్కల వంటి తెల్లటి బిందువులు. ఈ మూడు పదాలు, ఒకటి హిమము, రెండు కెంపు, మూడు తెల్లటి చిన్న చిన్న ముక్కల వంటి చిన్న చిన్న బిందువులు అని ఈ మూడు పదాలు దగ్గర దగ్గర పదాలుగా వాడుచు ఉండుట జరుగును. ఈ మంచు ఎలాగు అనగా మోషే ఇశ్రాయేలు ప్రజలకు బోధించిన బోధనలనేమి, ఉపదేశములేమి, లేక దేవుని గురించిన పారమార్థిక మర్మములేమి ఇశ్రాయేలు ప్రజల మీద మంచు వలె కురవాలి. ఆ మంచులో వారు నాని మొలకెత్తి, ఆత్మీయానుసారముగా మొలకెత్తి నిజదేవుడైన అదృశ్య దేవునిని గుర్తెరిగి నూతన జీవితాన్ని దినదినము అనుభవించాలని ఆదిమ ప్రవక్తల యొక్క హృదయ స్పందన. అందులో మొదటి పుస్తకాలు అనగా పెంటాటుక్ అనబడిన ఆది కాండము నుండి ద్వితీయోపదేశ కాండం వరకున్న ధర్మశాస్త్రములో మోషే ఎక్కడ ప్రసంగించినా తన ఆత్మీయ దాహం ఏమనగా ఇశ్రాయేలు ప్రజలందరూ మంచు వలె ఆయన వాక్యము వారి మీద కురిపించబడుచు ఉండగా వారు తడసి నాని మొలకెత్తి నూతన సిగురు వేయాలనేటువంటి ఆశతో బోధించేవాడట. దేవునికి స్తోత్రం. అదే మాదిరిగా దేవుడు కూడా తన ఉపదేశమును ఆయన తన ప్రజల మీద తన ప్రవక్తల ద్వారా ఆయన కుమ్మరించుచు ఉండగా కుమ్మరింపబడేటువంటి పరిశుద్ధాత్మ ప్రేరేపణతో కూడిన ఆ యొక్క ప్రత్యక్షీకరణ వాక్యములను ప్రజలందరూ ఆలకించి మానవ మనుగడలో పరివర్తన చెంది రక్షణ పొందాలని దేవుని యొక్క హృదయ కదలిక. ఏమంటారండి మీరు? మీరు ఇంతవరకు వినటువంటి వాక్య సందేశములు వినుచు ఉండగా దేవుని పరిశుద్ధాత్మ మీ మీద కుమ్మరించబడి మీ యొక్క హృదయాలలో అగ్నిమంటలను పుట్టించి నూతన జీవితానికి ఒక మెరుపు వంటి మార్గాన్ని మీలో కలగచేయటం మీరు గమనించారా? If not, ఒకవేళ ఇంతవరకు అలాగ కాని ఎడల ఇక నుండైనా ఈ 61 దినాలలోనైనా 26వ సంవత్సరాన్ని సిద్ధపడుచున్నటువంటి ఈ సంవత్సరపు చివరి దినాలలో మనము ఆ విధమైన స్పందన, కదలిక, ఆత్మీయ తృష్ణ, దాహం కలిగి ఉండటం మంచిది అని దేవుని సేవకునిగా మిమ్ములను బ్రతిమాలుచు ఉన్నాను. ఆఖరువుగా మంచు ఎలాగూ భూమిని తడిపినటువంటి ఆ మంచు భూమికి పచ్చదనాన్నిచ్చునండి. Green ఈ symbol of olive. Olive means blessing. Blessing means evergreen, ఎప్పటికీ పచ్చదనముగా ఉండునండి. ఆ విధమైన కృప దేవుడు సృష్టికి మాత్రమే కాదు, సృష్టి అంతటిలో విశేషమైన రీతిలో ఏర్పరచబడిన తన రూపము కలిగిన నిన్ను, నన్ను, మనలను ఆయన ఎల్లప్పుడూ కూడా నూతనత్వముతో, సంతోషముతో, ఆనందముతో ప్రభువు కొరకు సూర్యుని వలె ప్రకాశించాలని దేవుడు ఈ మంచును నీ మీద ఊపిరిగా విడవగా ఆ ఊపిరి వంటి మంచును మనం పీల్చుకొని నేటి వరకు జీవించగలుగుతున్నాం. దేవునికి స్తోత్రం. ఆఖరువుగా మీతో చెప్పాలనుకునేటువంటి ఒక మూడు అంశములు గ్రహించండి. మంచు యొక్క ఆధ్యాత్మికమైన దీవెనలలో మొదటిది, యెషయా 1వ అధ్యాయము 18వ వచనం, యెహోవా పిలచుచున్నాడు, రండి మన వివాదమును తీర్చుకుందాం. ఎంతకాలం మీరు నాకు ఒక దూరస్తులైపోవుదురు? మీ పాపములు ఎర్రనివైనను, మీ పాపములు కెంపువలే ఉన్నను, మీ పాపములు ఎర్రనివైనను అవి హిమము వలె అగును. That second line, మీ పాపములు కెంపు వలె అనగా గులాబీ రంగును పోలి ముదురు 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 సింధూర రక్తము వలె ఉండేటువంటి ఎరుపు ధనము కలిగిన పాపములు. అదే కెంపు అనగా అది ఒక వజ్రం యొక్క పేరు, రత్నమండి. అయినప్పటికీ ఒక ఆత్మీయానుసారం అర్థం ఏదనగా గులాబీ రంగు మొదలుకొని ముదురు సింధూర రంగును పోలిన రక్తపు రంగు కలిగినదనేప్పటికీ తెల్లబడును. ప్రభు యొక్క పరిష్కారము, ప్రభు యొక్క మన్నింపు, ప్రభు యొక్క దీవెన, ప్రభు ఇచ్చేటువంటి ఆ యొక్క అద్భుతమైన కృప ఏదనగా పాపములను హిమముగాను కెంపు వలె ఎర్రగా ఉన్నటువంటి భయంకరమైన పాపములను తెల్లనివిగా చేసేదను, నా వద్దకు రండి అని ప్రభు అయినటువంటి దేవుడు తొలి దినాలలో ఆదికాండ 3వ అధ్యాయమందు ఆది మానవుడు తొలగిపోయిన ఆ తొలి గడియ నుండి నేటి వరకు ఆయన తన చేతులు చాపి పిలచుచు ఉన్నాడు. కావున యొక్క మంచు దినాలలో, ఈ మంచు కురిసే దినాలలో ప్రభు యొక్క ఆత్మీయ మంచులో మనము తడిచి నాని మన యొక్క పెల్లగింపబడలేని పాపములను పెల్లగించుకొని మనము పరిశుద్ధుల మగుటకు దేవుని చెంతకు చేరుటకు ఆయన సంవత్సరం యొక్క మిగిలిన ఈ యొక్క 61 దినాలలో నిన్ను ప్రేమతో పిలిచి నీ మీద ఆయన చల్లని ఊపిరి విడిచుచు ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఆ యొక్క ఊపిరి పీల్చుకొనండి. ఆ యొక్క పరిశుద్ధతలో పరిపూర్ణులమై దేవుని కొరకు ప్రకాశించటానికి రాబోయే నూతన సంవత్సరము కొరకు సిద్ధపడుదుముగాక. The second one ఏమని సెలవీయబడుచున్నదనగా, మంచు దేవుని ఆశీర్వాదమునకును శాశ్వత జీవితమునకును సమృద్ధి జీవనానికి సాదృశ్యమై ఉన్నది. గమనించండి, ఈ మంచు కురిసేటువంటి దేవుని ఊపిరి వలన మన కండ్ల ఎదుట కనబడేటువంటి ఈ దట్టమైనటువంటి యొక్క మంచు దేనికి సాదృశ్యమనగా, ఒకటి దేవుని ఆశీర్వాదం, రెండు, దేవుని యొక్క నిత్య నిత్య సంకల్పానికి చెందినటువంటిది. దేవుని యొక్క సమృద్ధి జీవనానికి సాదృశ్యమై ఉన్నటువంటి దానికి ఆధారముగా కీర్తన 133 3వ వచనమందు మనం చదవగలం. సీయోను పర్వతము నుండి హెర్మోను పర్వతము యొక్క శిఖరములలో నుండి కురిసిన మంచు వలె అని అక్కడ ఒక ఆశీర్వాదకరమైన వాక్యము సెలవీయబడు. అది హెర్మోను పర్వత శిఖరముల నుండి ప్రవహించేటువంటి ఒక మంచు అండి. సీనాయి పర్వతము నుండి హెర్మోను పర్వతము వరకు మంచు ఒక నది వలె ప్రవహించినటండి. కావున దీనిని ఆమోరీయులు పిలిచినటువంటి మాట ఏదనగా సెనీర్ అని పిలిచారు. సెనీర్, సెనీర్ అనగా మంచు పర్వతము అని పేరటండి. ఈ మంచు పర్వతానికి పేరు కలిగినటువంటిది దేవుని యొక్క ఆశీర్వాదము, శాశ్వత జీవము, సమృద్ధి జీవము. ఈ మూడు మాటలు ప్రభువైన యేసుక్రీస్తునకు సాదృశ్యమైనటువంటివి. యోహాను సువార్త 10వ అధ్యాయం చదవగా ఆ వచనాలన్నీ చదువుకుంటూ వచ్చినప్పుడు, నేను గొర్రెలకు మంచి కాపరి, నేను వాటికి ప్రాణం పెట్టుటకు వచ్చి తిని, వాటికి సమృద్ధి జీవము, సమృద్ధి జీవం, ప్రాస్పరస్ లైఫ్, సమృద్ధి జీవమునిచ్చుటకు వచ్చి తినని ప్రభు చెప్పుచున్న ఈ యొక్క అమూల్యమైన పదములు ఈ యొక్క హెర్మోను మంచు అనబడినటువంటి ఆ మంచుకు యేసుక్రీస్తునకు సాదృశ్యమైనదని మర్చిపోకండి సుమా. హెర్మోను మంచు యొక్క ఎత్తు, హెర్మోను పర్వతం యొక్క ఎత్తు ఎంతనగా సముద్ర మట్టము నుండి హెర్మోను పర్వతానికి 2814 మీటర్ల ఎత్తు కలిగిన పర్వతముల పైనుండి కురిసేటువంటి దేవుని ఊపిరి వలన ఏర్పడిన నీరు ఆవిరి అయి ఆవిరి మంచు బిందువులుగా ఏర్పడి అక్కడి పైనుండి కురిసేటువంటిది. అది దేవునికిని మనకిని ఐక్యత కలిగించునండి. రెండు సహోదరులకును కుటుంబములో ఐక్యత లేని కుటుంబీకుల మధ్య ఐక్యత కలుగజేసి క్రీస్తు యేసునకు చెందిన వారని మనలను గుర్తింపు ఇచ్చేటువంటి ఒక ఆధార్ కార్డు ఎంత ప్రాముఖ్యమో దానికి మించినంత ప్రాముఖ్యమైనటువంటిది ఈ యొక్క హెర్మోను మంచు. ఇది దేవుని ఊపిరి వలన కలిగినటువంటిది. ఆయన ఊపిరి వలన కలిగినటువంటి హెర్మోను మంచు నీకు ఆశీర్వాదమును, రెండు, శాశ్వతమైన జీవమును. మూడు, సమృద్ధి జీవితమును ఈ యొక్క నవంబర్ నెలలో నీకు కలుగ చేయొచ్చు. ఆ విధమైన సమృద్ధిని, ఆ విధమైన శాశ్వత జీవితాన్ని, ఆ యొక్క నిండైన మిండైన ఇంపైన ఆశీర్వాదములను నీ కొరకు 2026 కొరకు సిద్ధపరచునుగాక. మూడవదిగా, ఆఖరుగా ద్వితీయోపదేశ కాండం 33వ అధ్యాయము 2వ వచనం ఏమని సెలవీయబడుచున్నదనగా, ప్రేతలనగా భూమిలో పూడుకుపోయినటువంటి శవములను ఈ మంచు తడిపి వారిని సజీవులుగా చేయనటండి. ఒకసారి ఆ పరిశుద్ధ మాటను చదవాలని దేవుని సంకల్పమై ఉన్నది. ద్వితీయోపదేశ కాండం, మీ వద్ద పరిశుద్ధ గ్రంథము ఈ ఉదయకాలమందు మీ దగ్గర పెట్టుకుని ఎడల నాతో పాటు ఆ గ్రంథాన్ని తెరచుచూ ఉండగా ప్రభువు కన్నులు నిన్ను చూచునుగాక. ద్వితీయోపదేశ కాండం 32వ అధ్యాయము 2వ వచనం. నా వాక్యము మంచు వలెను, లేతగడ్డి మీద పడు చినుకల వలెను, పచ్చిక మీద కురియు వర్షము వలెను ఉండును. నా వాక్యం, my word, నా నోట నుండి వెడలేటువంటి వాక్ మంచు వలెను, లేతగడ్డి మీద పడిన చినుకుల వలె ఉండును. ఉదయకాలమందు మీరు కాస్త పచ్చదనంగా ఉండే పార్కుల్లో కానీ దట్టమైన పచ్చదనం గల చెట్ల దగ్గరికి వెళ్ళి చూడండి. ఆకుల మీద మంచు రాలి చిన్న చిన్న చుక్కలుగా రాలుతూ ఉండునండి. ఎంత గొప్ప దీవెన! నా వాక్యము మీ హృదయాల మీద ఆ విధంగా కుమ్మరించబడి మిమ్మలను నాన్పి తడిపి మొలకెత్తుటకు తగినటువంటి భూమిని సాగుబడి చేసి భూమి కిందకు వేరు తన్ని మొక్క పైకెదిగి మీరు ఫలించుటకు కృప చూపించునుగాక. నా వాక్యము మీ మీద మంచు వలె కురియునుగాక. ఆయన ఊపిరి మీ మీద విడవగా, ఆయన ఊపిరి మీ మీద విడవగా అవిశ్వాసము విశ్వాసముగా మారిపోవును. ఆయన ఊపిరి మీ మీద విడవగా భయము ధైర్యము కలిగిన వారిగా మీరు ఏర్పరచబడదురు. మీరు ఏ స్థితిలో ఉన్నారో ఆ స్థితిలో నుండి ఒక నూతనమైనటువంటి స్థితికి మార్చబడటానికి దేవుని వాక్యము నీ మీద మంచు వలె కురియొచ్చు ఉండగా ఇట్టి ఆశీర్వాదములను మీరు పొందుకొందురుగాక. ఆ కారణాన్న పౌలన్నాడు కదండి, 2వ కొరింథీ 4వ అధ్యాయం 16వ వచనం, మా బాహ్య పురుషుడు కృశించుచున్నను మా ఆంతర్య పురుషుడు దినదినము దినదినము, వారం వారం, రోజు రోజు, సంవత్సరం సంవత్సరం, నెల నెల నూతనపరచబడుచు ఉన్నాడు.
దేవునికి మహిమ కలుగునుగాక. ఈ శరీరం కృశించుకుపోయేటువంటిదండి. కనబడే కన్ను కనబడదు, వినే చెవి కొంతకాలానికి వినబడదు, నడిచే కాళ్ళు కొంతకాలం నడవలేం. ఈ శరీరం మట్టికి మట్టికి మట్టిగా ఆకర్షింపబడేటువంటిది. మన బాహ్య పురుషుడు ఇహలోక సంబంధమైన బాధల చేత దినం దినం చల్లారికి కృంగిపోవచ్చున్నప్పటికీ, అంతర్య పురుషుడు, our inner hearts, మన అంతరాంద్రియములలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మ దేవుడు ఆ పైనుండి కురిసే మంచును ఆయన పీల్చుకొని మన హృదయములో ఆ యొక్క మంచు బిందువులను అగ్ని జ్వాలలుగా మార్చి మనలను దహింపజేసి బంగారమయమైన సువర్ణము వలె ఆ యొక్క దీవెన మన కలుగ చేయటానికి దేవుడు తన కృప చూపించునండి. అందుని బట్టియే దేవుని వాక్యం సెలవీయబడుచున్నది. న్యాయాధిపతులు 5వ అధ్యాయం 31వ వచనమందు, యెహోవాను ప్రేమించువారు బలము కలిగి సూర్యుని వలె ప్రకాశించెదరు అని. దేవునికి స్తోత్రం. నవంబర్ నెలంతటిలో మంచు వలె నీ మీద విడవబడి ఆయన ఊపిరిని నిన్ను, నీ కుటుంబాన్ని, నీ సంఘమును, నీ యొక్క బంధుమిత్రాదులందరినీ నూతనపరచి సూర్యబింబం వలె మిమ్మల్ని ప్రకాశింపజేసి ఆశీర్వదించునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరిని దీవించునుగాక. పరిశుద్ధుడవైన తండ్రి, నీ ఊపిరి విడవగా అద్భుతములు జరిగెను. అదే మాదిరిగా ఈ ఉదయకాలమందు నీ ఊపిరిని పోలినటువంటి మంచును వంటి ఊపిరి విడిచి మమ్మల్ని అందరినీ పునర్జీవింప చేయండి, ఆశీర్వదించండి. యేసునామములో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.